బుద్ధుడు జేతవన విహారంలో ఉన్నప్పుడు జరిగిన ఒక కథను చెప్పుకుందాం. కానామాత అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడకు కానా అనే ఒక కూతురు. కూతురికి యుక్త వయసు రాగానే కానామాత పొరుగు గ్రామంలో ఉన్న యువకుడికిచ్చి వివాహం జరిపించింది. అటుపై కొన్ని రోజులకు ఒకసారి కానా తన తల్లిని చూడాలని పుట్టింటికి వచ్చింది. కొన్ని రోజుల తరువాత కానా భర్త కానాను తిరిగి ఇంటికి రమ్మని కబురు పంపిస్తాడు. కానామాత కూతురితో, తల్లి, రేపు పిండి పదార్థాలు వండుతాను, వాటిని తీసుకుని ఎల్లుండి నువ్వు నీ అత్తగారింటికి వెళ్ళు అని చెబుతుంది. మరుసటి రోజు కానామాత పిండి వంటలు వండుతుంది. ఇంతలో నలుగురు బౌద్ధ భిక్షకులు వస్తారు. కానామాత వండిన పిండి పదార్థాలు వాళ్లకు పెడుతుంది. వాళ్ళు వెళ్ళి ఇంకొంతమంది బౌద్ధ భిక్షుకులతో చెప్పగా వాళ్ళు కూడా కానామాత ఇంటికి వస్తారు. ఉన్న పిండి పదార్థాలన్నిటినీ వాళ్లకు పెట్టేస్తారు. దాంతో కానాను మరుసటి రోజు అత్తారింటికి పంపలేకపోతుంది. అందువల్ల కానామాత మరుసటి రోజు కూడా పిండి వంటలు వండుతుంది. ఆ రోజు కూడా బౌద్ధ భిక్షకులు వస్తారు. పిండి పదార్థాలన్నీ వాళ్లకు పెట్టేస్తారు. ఇలా 3 సార్లు జరుగుతుంది. కానా భర్త కానాకు రేపు తిరిగి ఇంటికి రాకపోతే తాను వేరే పెళ్లి చేసుకుంటానని కబురు పంపిస్తాడు. కానామాత మరుసటి రోజు తన కూతుర్ని అత్తారింటికి పంపడానికి పిండి వంటలు చేస్తుంది. అయితే ఆ రోజు కూడా బౌద్ధ భిక్షకులు రావడంతో తన కూతురిని అత్తారింటికి పంపలేకపోతుంది కానామాత. అక్కడ భార్య రాకపోయేటప్పటికీ కానా భర్త ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. ఈ విషయం తెలిసి కానాకు బౌద్ధ భిక్షకుల మీద కోపం వస్తుంది. వాళ్ల వల్లే తన సంసారం చెడిపోయిందని వాళ్లను నిందించసాగింది. అప్పట్నుంచి బౌద్ధ భిక్షకులు అటువైపు రావడం మానేస్తారు. ఈ విషయం బుద్ధుడికి తెలిసి ఒకరోజు భోజనం ముగించుకుని కానామాత ఇంటికి వచ్చి కానాను పిలవమని చెబుతాడు. కానా వచ్చి బుద్ధుడి ముందు నిల్చుంటుంది. బుద్ధుడు కానాతో, తల్లి, మీరు ఇచ్చినవే బౌద్ధ భిక్షకులు తీసుకున్నారా, లేదా మీరు ఇవ్వనిది కూడా కావాలని అడిగి తీసుకున్నారా అని అడుగుతాడు. దానికి కానా, వాళ్ళు మేమిచ్చినదే తీసుకున్నారు, ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు, తప్పంతా మాదే అని చెబుతుంది. అటుపై బుద్ధుడు కానాకు ధర్మోపదేశం చేస్తాడు. దాంతో కానా మనసు కుదుట పడుతుంది. బుద్ధుడు అక్కడ్నుంచి నేరుగా కోసలరాజు వద్దకు వెళ్ళి కానాకు జరిగిన అన్యాయం గురించి చెబుతాడు. అంతా విన్న రాజు, స్వామి, మీరు ఆమెకు ధర్మోపదేశం చేయలేదా అని అడుగుతాడు. దానికి బుద్ధుడు, నేను ధర్మోపదేశం చేశాను, ఇప్పుడు తన మనసు శాంతంగా ఉంది అని చెబుతాడు. మరుసటి రోజు ఉదయం రాజు ఒక పల్లకిని కొంతమంది భటులను పంపించి కానాను తీసుకురమ్మని చెబుతాడు. భటులు వెళ్ళి కానాకు విషయం వివరించి పల్లకిలో రాజభవనానికి తీసుకుని వస్తారు. రాజు సభను ఉద్దేశించి, నా కూతురైన కానాను ఎవరు దత్తత తీసుకుని ప్రేమగా చూసుకుంటారు అని అడుగుతాడు. సభలో నుంచి ఒక మంత్రి లేచి, ఈ రోజు నుంచి కానా నా కూతురు, నా ఆస్తంతా తనకే రాసిస్తాను. తను ఆ డబ్బుని తన ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టవచ్చు అని చెబుతాడు. ఆ రోజు నుంచి కానా ప్రతిరోజు బౌద్ధ భిక్షకులకు దానం చేయసాగింది. అలా బుద్ధుడి ధర్మోపదేశంతో తన మనస్సును నిశ్చయంగా నిర్మలంగా మార్చుకుని మిగిలిన జీవితాన్ని మనశ్శాంతిగా గడిపింది. ఇదండి కథ. ఇంకొక కథను విందాం. ఒకసారి కొంతమంది దొంగలు చేరి ఒక ధనికుడి ఇంట్లోని ధనాన్ని, విలువైన వస్తువులను దొంగలించి ఒక పొలం గట్టు వద్దకు వెళ్లి పంచుకున్నారు. వెళ్లే తొందరలో 1000 వరహాల సంచి ఒకటి అక్కడే జార విడుచుకుని వెళ్లిపోయారు. మరుసటి రోజు తెల్లవారగానే పొలం దున్నడానికి రైతు అక్కడికి వచ్చాడు. ఆ సమయంలోనే బుద్ధుడు ఆనందుడితో పాటు పొలం గట్టు మీద నడుచుకుని వెళుతున్నాడు. అక్కడ పడి ఉన్న డబ్బుల సంచి బుద్ధుడికి కనిపిస్తుంది. బుద్ధుడు ఆనందుడితో, ఆనంద, ఆ విషసర్పాన్ని చూశావా అని అడుగుతాడు. బుద్ధుడు సంచికేసి చూసి, అవును బుద్ధదేవా, చాలా విషం ఉన్న సర్పమది అని అంటాడు. వీళ్ళిద్దరి సంభాషణ విన్న రైతు కుతూహలంగా అక్కడికి వచ్చి చూస్తాడు. అయితే అతడికి అక్కడ ఎటువంటి విషసర్పము కనిపించలేదు. పైగా ధనం సంచి కనిపించింది. రైతు పరమానందంతో ఆ సంచిని తీసుకుని అటూ ఇటూ చూసి ఒక పొద దగ్గర దానిని దాచి తన పనిలో తాను నిమగ్నమవుతాడు. ఇక్కడ తన ఇంట్లో దొంగతనం జరిగింది అని తెలియగానే ఆ ధనికుడు కొంతమందిని వెంట పెట్టుకుని దొంగలను వెతకడానికి బయలుదేరుతాడు. వాళ్ళు వీళ్ళు చెప్పిన సమాచారంతో అతడు ఆ పొలం గట్టు దాకా చేరుకుంటాడు. అక్కడి నుంచి కాలి గుర్తులు అనుసరించి ఆ పొద వద్దకు వెళ్లి వెతకడం ప్రారంభిస్తారు. అక్కడ వాళ్లకు ధనం మూట దొరుకుతుంది. ఆ రైతే ధనాన్ని అపహరించాడని అతడిని తీసుకుని వెళ్లి రాజు ముందు నిలబెడతారు. రాజు అతడికి మరణశిక్ష విధిస్తాడు. రాజు ఆజ్ఞ ప్రకారం రైతుకు ఉరిశిక్ష విధించడానికి తీసుకుని వెళతారు. దారి పొడవునా రైతు, ఆనంద, ఆ విషసర్పాన్ని చూశావా? చూశాను బుద్ధదేవా, చాలా విషం ఉన్న సర్పమది అని మాటి మాటికి అంటూనే ఉన్నాడు. ఇతడేం చెప్తున్నాడో భటులకు అర్థం కావడం లేదు. ఏమని అడిగితే మళ్ళీ మళ్ళీ అదే మాట అంటూ ఏడవడం ప్రారంభించాడు. ఇతడి వింత ధోరణికి ఆశ్చర్యపోయిన భటులు మళ్ళీ అతడిని రాజు వద్దకు తీసుకుని వెళతారు. రాజు ఏ ప్రశ్న అడిగినా కూడా అదే మాట అంటున్నాడు రైతు. రాజు కాసేపు ఆలోచించి ఆ రైతును వెంట పెట్టుకుని బుద్ధుడి వద్దకు వెళతాడు. అంతా విన్న బుద్ధుడు ఆ రైతు దొంగ కాదని తేల్చి చెబుతాడు. రాజు రైతుని వదిలేస్తాడు. అప్పుడు బుద్ధుడు రైతుతో, ఏ పని చేయడం వల్ల తరువాత పశ్చాత్తాపపడి ఏడవవలసి వస్తుందో అటువంటి పనిని ఎప్పుడూ చేయకూడదు అని చెబుతాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.